ముస్లింలు శాంతియుతంగా పండుగలు జరుపుకోవాలని నంద్యాల జిల్లా చాగలమర్రి ఎస్ఐ రమణయ్య తెలిపారు. బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని చాగలమర్రిలోని పోలీస్ స్టేషన్లో ఆయా మతాల పెద్దలతో శాంతి సమావేశాన్ని నిర్వహించారు. ఎస్ఐ మాట్లాడుతూ పండుగలను మత సామరస్యంతో సంబరంగా చేసుకోవాలే తప్ప వివాదాలకు దారితీసే విధంగా ఉండకూడదని అన్నారు. ఏదైనా సున్నితమైన విషయాలు ఉంటే పెద్దలు వాటిని సవరించాల్సిన బాధ్యత ఉందన్నారు. ఈ పీస్ కమిటీ మీటింగ్లో రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు ముల్లా అన్సర్ బాషా, నంద్యాల జిల్లా బీసీసీఎల్ స్పోక్ పర్సన్ సల్లా నాగరాజు, ప్రభుత్వ కాజీ యూనస్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు వంకదార లక్ష్మణ్ బాబు, వాసవి యువజన సంఘం అధ్యక్షుడు జూటూరు ఉదయ్ కుమార్, పోలీస్ సిబ్బంది, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పీర్ల పండుగ కానీ, బక్రీద్ కానీ, రంజాన్ కానీ మనం పీస్ కమిటీ మీటింగ్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకుంటాము. నేను వాస్తవంగా ప్రతిసారి చెప్పేది ఒకటే, మిగతా ఏ విలేజ్లతో పోల్చినా, ఏ టౌన్తో పోల్చినా చాగలమర్రిలో ఉన్నంత సామరస్యం యా ఊర్లో లేదు, ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. చాలా విలేజ్లలో చాలా కంప్లైంట్లు ఉన్నాయి, కానీ మన టౌన్లో మాత్రం చాలా చాలా తక్కువ లేవని చెప్పాలి. మా ఉద్దేశం ఏంటంటే ఇక మీదట అటాటి రాకూడదు అనేది ఆలోచన. ఒకటి అర్ర ఏదన్నా మొలకెత్తుతంటే కూడా మంచి మనుషులు ఉండరు కాబట్టి చాగలమర్రిలో దాన్ని మీరే గుర్తించగలుగుతారు మాకంటే ముందు. వీడు కొంచెం రాంగ్ రూట్లో పోతున్నాడు, వీళ్ళు కొంచెం రాంగ్ ఆలోచన ఏదైనా చేస్తున్నారు అనేది ఎవరికి తెలుస్తుంది? మీకే తెలుస్తుంది. సో మీ నోటీస్ ఏదన్నా విషయం వచ్చినప్పుడు దాన్ని అక్కడే ఏదన్నా చెడు ఆలోచన ఉంటే మీరే దాన్ని పీకేసి సమాధి కట్టేయాలా అనేది నా విన్నపం. ఎందుకంటే ఆ విధంగా చేసినారు కాబట్టే ఈరోజు విలేజ్ ఈ విధంగా ఉంది. ఒక ఐదు మార్కులు తగ్గించేదానికి ఏదన్నా సమస్య చిన్నది ఏదన్నా ఉంది అంటే కనుక నా దృష్టికి తీసుకొని వస్తే దాన్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఏం చేయాలా, ఈ ఊరిని అట్లే ఉంచాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే పలానా ఎస్ఐ టైంలో ఇది వచ్చింది ప్రాబ్లం అనే మాట నాకు రాకూడదు. సో అందరితో మంచిగా ఉండాలా. ఎలక్షన్లు అయిపోయినాయి, ప్రశాంతంగా తెలుసు ఏదో ఒక పార్టీ గెలిచాల్సిందే, ఎవరొకరు ఓడిపోవాల్సిందే. తర్వాత జరిగే పరిణామాలు కానీ ఏమైనా కానీ ఆదర్శవంతంగా ఉండాలి. పొలిటికల్ సంబంధించి మాట్లాడేది కాదు కానీ వేదిక ఏమంటే చిన్న చిన్న ఇష్యూస్ ఏదైనా మీ దృష్టికి వచ్చి మీరు పెద్ద మనసు పెద్దలు ఉంటారు కాబట్టి ఏదైనా ఉంటే సర్దుబాటు చేసి సమస్య పరిష్కారం చేసుకొని చేయండి. లేదు కాదంటే మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా దాన్ని రెక్టిఫై చేయడానికి తప్పులు జరగవనేం కాదు కానీ.